అందరికీ నమస్తే. చాకొలేట్ కప్ కేక్స్ దీనికి మనం పిండి ఎలా కలుపుకోవాలంటే ఫస్ట్ ఒక మీడియం గ్లాస్ పాలు తీసుకోండి. దాంట్లోకి ఒక చిన్న అంటే సగం నిమ్మకాయ పిండేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది విరిగిపోతుంది పాలు అనేది. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని టూ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోవాలండి. ఇప్పుడు దీనిని మంచిగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత దీనికి షుగర్ ఎలా తీసుకోవాలంటే క్వాంటిటీ ఒక గ్లాస్కి సగం గ్లాస్ తీసుకోవాలి షుగర్ పౌడర్. ఇలాగ షుగర్ పౌడర్ తీసుకొని దీనిని కూడా మంచిగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒక టూ మినిట్స్ ఇలాగ చేసేసుకోండి. తర్వాత మంచిగా కలిసిపోతుంది. తర్వాత పిండి వేసుకోవాలి. నేను టూ గ్లాసెస్కి స ఒక వన్ గ్లాస్ అంటే మనం ఏ గ్లాస్ తీసుకుంటామో దానికి సగం క్వాంటిటీ తీసుకోవాలి చక్కెర అనేది. తర్వాత two tablespoon baking powder, ఒక స్పూన్ బేకింగ్ సోడా. నేను ఇది టూ గ్లాసెస్ కోసం చేస్తున్నాను అండి. Four tablespoon cocoa powder ఇలాగ వేసేసుకొని మంచి కలుపుకోండి ఇలాగా. తర్వాత మనం ముందుగా విరగొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాలు కొంచెం కొంచెం ఇందులోకి వేసుకుంటే కలుపుకోండి. ఈ పాలు మొత్తం అయిపోయాక మీకు ఒకవేళ ఇంకా పిండి రిబ్బన్ కన్సిస్టెన్సీ రాలేదు అనుకుంటే ఇంకా కొంచెం పాలు వేసుకొని కలుపుకోవాలి. పిండి మొత్తం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇక్కడ మనం ఒక టిప్ ఏంటంటే మనకి ఒకటి గమనించాలి, వేడి వేడి పాలు అస్సలు వేయకండి. వేడి పాలు వేస్తే కేక్ ఇది కప్ కేక్స్ అనేటివి సరిగా రావు. చల్లని పాలు మాత్రమే వేసుకోవాలి మనం. ఇలాగ మంచి కలుపుకోండి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్. చూడండి కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఇప్పుడు నేను ఇలాగ సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయండి మనకి ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఇవి వేడికి కరగవు. సిలికాన్ మౌల్డ్స్లోకి ఇలాగ తీసేసుకొని మనం వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఏదైనా గిన్నె కానీ కడాయి కానీ దేంట్లోకైనా ఒక స్టాండ్ తీసుకొని దీంట్లోకి మనం పెట్టేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్లోకి మన కప్ కేక్స్ రెడీ అయిపోతాయండి. క్వాంటిటీ తక్కువ కదా, ట్వంటీ మినిట్స్ కూడా పట్టదు. ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి చూసుకోండి. నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి అంతే, ఎందుకంటే క్వాంటిటీ తక్కువ కాబట్టి త్వరగా అవుతాయి. ట్వెల్వ్ మినిట్స్ నుంచి చూస్తూ ఉండండి. ఫిఫ్టీన్ మినిట్స్లో మ్యాక్సిమం రెడీ అయిపోతాయండి. మనం స్టిక్ పెట్టి చూస్తే చే ఇట్లా అంటుకోకుండా ఉంటే కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని బయటకు తీసుకొని బాగా చల్లార్చుకోండి. ఇవి సిలికాన్ మౌల్డ్స్ కాబట్టి వేడికి అసలు కరగవండి. ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఓవెన్లో కాకుండా ఇలాగా స్టవ్ మీద చూపిస్తున్నాను. మన ఛానల్ అన్నీ స్టవ్ మీదనే ఉంటాయండి, ఎందుకంటే ఓవెన్ కొంతమందికి ఉంటుంది, అందరికీ ఉండాలని లేదు కదండి. అందుకని నేను ఇలాగా చూపిస్తాను. స్టవ్ మీద అయితే అందరూ చేసుకోగలుగుతాం. ఇలాగ చల్లగా అయ్యాక పైన విప్పింగ్ క్రీమ్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తవైనా తినొచ్చు. ఇలాగ విప్పింగ్ క్రీమ్ వేసేసుకొని కొంచెం చాకో చిప్స్ వేస్తున్నాను పైన. మీకు ఇవి ఉంటేనే వేసుకోండి, లేకపోయినా ఉత్త చాక్లెట్ కప్ కేక్స్ అయినా తినొచ్చు, ఎలాగైనా బాగుంటాయి. ఇలా విప్పింగ్ క్రీమ్ పైన చాకో చిప్స్ వేసుకొని కొంచెం స్ప్రింకిల్స్ వేస్తున్నాను కలర్ఫుల్ కోసం. ఇలాగనే చాలా ఈజీగా మనం కప్ కేక్స్ చేసుకోవచ్చండి ఇంట్లోనే. Within twelve to fifteen మినిట్స్లో రెడీ అయిపోతాయి. చూడండి కప్ కేక్స్ అనేటివి రెడీ అయిపోయాయి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఎలా అనిపించిందో. Thank you for watching. Please support my channel. Bye bye.